ఇది ఇప్పుడు కట్టినప్పటి నుంచి ఇంతవరకు దీని మీకేం చూడలేదు నాకు తెలిసి. దాని మీకు
మనుషులు లేరు కదా?
లేదు లేదు లేదు. ఇది పోయిందా ఒకటి?
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది బండి చాలా అయ్యా.
పల్టా అవుతుంది, పల్టా అవుతుంది, ఏయ్! పల్టా అయింది.
చాలా.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నాయి పోతున్నాయి, పోతాయి పోతాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెంట్ చూడు మీ కామెడీలో రోజు పాము పాము.
సైడ్ మరి తీసారా కార్లో మీరు?
సర్ఫరాజ్ కాట్రే.
అరే పోతున్నాయి బాబు కారు.
పోతున్నాయి, పోయి పోయినాయి పోయినాయి. ఒకటి, రెండు, కాదు మూడు,
మూడు. పోతాయి, ఇవి కూడా పోతాయి.
కాదా bus
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి హౌసింగ్ బోర్డ్.
ఇంకా రెండు కారు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ట పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం బండి కొట్టుకుంది, తీసా తాళం బండి.
చూడు ఇక
ఓ టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటున్నా పాము.
పోయినాయి కార్లు మాయం. అన్నా.
లవ్లో.
కాదు కాదు, లెవెల్ కాదు. మనీ అమ్మ,
రాత్రంతా పడ్డది అన్నప్పుడే ఇంత ముందు జాగ్రత్త పడ్డా అయిపో. ఇల్లు మొత్తం ఖరాబు, పుస్తకాలు పుస్తకాలు అన్ని.
అమ్మ, అది చూడలేరు కావచ్చు. పెద్ద కారే, కియా కారు.
సార్ ఇక్కడ జిఆర్ కాలనీ సార్, కామారెడ్డి. మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది సార్. ఇక్కడ ఇద్దరు ఇందులో ఇక్కడ పక్క ఉన్న ఒక ఫ్లోర్లో మొత్తం ఇక్కడ చూడండి సార్, ఫస్ట్ ఫ్లోర్కే వస్తున్నాయి సార్ ఇట్లా వాటరు.
ఇక్కడ మూడో ఇంట్లో ముగ్గురు ఉన్నారు సార్ ఇందులో. ప్లీజ్ సార్ రండి, దయచేసి రండి. ఇందులో హ్యాండిక్యాప్డ్ పాప ఉన్నది, ప్లీజ్ దయచేసి రండి సార్. మొత్తం మునిగిపోయింది సార్ కామారెడ్డి GR colony. దయచేసి అందరు రండి సార్ ప్లీజ్. ఒక్కసారి చూడండి సార్ ఈ విజువల్స్. పరిస్థితి ఘోరంగా ఉన్నది. ఎవరైనా రెస్క్యూ టీంను పంపిస్తే కొంచెం సాయం చేసినట్టు ఉంటుంది సార్. పోలీస్ వాళ్ళకి వాళ్ళందరికీ thanks చెప్తాను సార్. రండి.
శేఖర్, రే శేఖర్, ఏ లాగరోజు ఆరోజు ఇది అత్త అత్త లాగరోజు ఆరోజు మాకు అత్తనే చెప్పే.
సో కామారెడ్డి వాసులారా, ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి మనం కామారెడ్డి ఎంటర్ అవుతామో సరంపల్లి గేట్ దగ్గర టోటల్ ఫుల్ ఫ్లోతోని వాటర్ మొత్తం సరంపల్లి క్రాస్ అవుతుంది. సో అక్కడ డివైడర్ మీద నుంచి కూడా వెళ్ళిపోతుంది వాటర్.
డివైడర్
సో ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే డైవర్ట్ తీసుకొని హైవే నుంచి రావడం బెస్ట్.
ఆల్రెడీ వాటర్లో మనిషి అక్కడ చిక్కుకున్నాడు.
సో చాలా ఆల్రెడీ ఇక్కడ చాలా మంది చిక్కుకున్నారు వాటర్లో. సో రాకపోవడం బెస్ట్.
అన్న వీడియో దిగాలి.
అమ్మాయి బ్రిడ్జ్ ఎక్కినాయి.
అరే అన్న, బ్రిడ్జ్ ఎట్లుంది చూడు అన్న. ఎట్లనే అన్న, ఎట్లా పోదాం మేము మనము?
బ్రిడ్జ్ పడుతున్నాయి, బ్రిడ్జ్.
అవి మళ్ళీ రిటర్న్ పోతుంది మళ్ళీ అటే బావలకు.
బ్రిడ్జ్ ఎక్కి పోతున్నాయి.
సావగలిగిందా?
వీడియో కట్టితే పడుతుందా? మెల్లగా తీయాలి, స్లోలీ. దారుణంగా ఉన్నది పొజిషన్. ఈ ఇల్లుకి వచ్చి వరలకి.